Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన నోముల సుధీర్ గౌడ్ వాస్తుశాస్త్రంలో పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ గౌరవాన్ని అందుకున్నారు. రాజస్థాన్లోని శ్రీ మహర్షి కళాశాలలో సుధీర్ పిహెచ్డి పూర్తి చేసి గోల్డ్ మెడల్ సాధించాడు. 2021లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో జ్యోతిర్వాస్తు శాస్త్రంలో పీజీ పూర్తి చేసిన సుధీర్ గౌడ్ 5 ఏళ్లు సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఇంటికి ప్లాన్ ఇస్తూ అనుమతులు తీసుకోవడంతో పాటు డిజిటల్ సర్వే, వెంచర్ల లేఅవుట్ల ప్లాన్లు అందిస్తున్నాడు. ఇంటి నిర్మాణానికి ఇంజనీరింగ్ ప్లాన్ ఎంత అవసరమో వాస్తు కూడా అంతే అవసరమని నమ్మిన సుధీర్ తాను సివిల్లో బీటెక్, ఎంటెక్తో పాటు వాస్తులో పీజీ పూర్తి చేసి ఇప్పుడు పిహెచ్డిని పూర్తి చేసి శ్రీ మహర్షి కళాశాల డైరెక్టర్ వికాస్ చౌహాన్ చేతుల మీదుగా నేడు డాక్టరేట్ను అందుకున్నారు. ఇల్లు నిర్మాణంలో ప్లాన్తో పాటు వాస్తు శాస్త్రీయ అనుసారంగా చేయడం చాలా ముఖ్యమని నమ్మి పిహెచ్డి పూర్తి చేసినట్లు, ఇందుకు తన తల్లిదండ్రులు నోముల సుజాత, శ్రీనివాస్ గౌడ్తో పాటు సోదరుడు సాయిరామ్ గౌడ్ ప్రోత్సాహం అందించినట్లు సుధీర్ తెలిపారు.
karimnagar జిల్లాలోని తిమ్మాపూర్ మండల్ కొత్తపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిని. గత 5 సంవత్సరాలుగా సివిల్ ఇంజనీర్గా సొంత ఆఫీస్ పెట్టుకొని పలు ఇండ్ల ప్లాన్లు, ఇండ్ల పర్మిషన్లు, వెంచర్ లేఅవుట్స్, డిజిటల్ సర్వే సేవలు అందిస్తున్నాను. గతంలో నేను బీటెక్ 2018లో పూర్తి చేసి ఎంటెక్ 2021లో పూర్తి చేసుకొని ప్లానింగ్లో, ఇండ్ల ప్లాన్లో వాస్తు ముఖ్యమైనది కాబట్టి గతంలో 2021 సంవత్సరంలో పీజీ పూర్తి చేశాను పొట్టి శ్రీరాములు కాలేజీలో. ఇప్పుడు ఇంకా మా సేవలు మెరుగ్గా కావడానికి రెసిడెన్షియల్ బిల్డింగ్ అండ్ వాస్తు అంటే ఇండ్లపై వాస్తు ప్రభావం ఎలా ఉంటుందనే టాపిక్ మీద డాక్టరేట్ పూర్తి చేశాను.